సేద్యపెత్తల విభాగంలో డ్రాలో నెంబర్ మూడవ జత అండి. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో శాగంరెడ్డి తేజేశ్వరరెడ్డి గారు, మరాయిపల్లి, చాపాడు మండలం, కడప జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా కంబైన్ జత అండి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
ఛానల్ అన్న వీడియోలు ఎత్తుతానా?
కేకలేయాలా, విజయం కొట్టాలా? సమయం లేదు మిత్రమా. నలభై వేల రూపాయల కట్ట కట్ట కానీ గ్యారంటీ వెనకల పన్నెండవ జత వరకు కూడా గ్యారంటీ లేదు ఇక్కడ. రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడు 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 ఈ పక్కకు ఆ పక్కకు గుంటిగా వచ్చినట్టే.
ఏమంటా ఎవరు?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. ఎట్ట పట్ట పది నిమిషాల తర్వాత ఛార్జింగ్ ఫుల్ కావాల్సింది. పోరాటం చేయాలా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇది ఫోన్ వస్తుందా?
వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది ఛార్జింగ్.
ఎన్నో జత?
చూసుకో, ఛార్జింగ్ పెట్టాలి ఇప్పుడే. సెకండ్ హాఫ్ లో సినిమా ఎట్టా పట్టా. కేకలేయాల, విధులు కట్టాల, సపోర్ట్ ఉన్నారు. రాలే కేకలు రాలే, చప్పట్లు కొట్టాలా? మీరొచ్చే విధుల్లో కేకలు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మిత్రమా,
ట్రైన్లో పోయినారంట కన్నా, ట్రైన్లో
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ట్రైన్లో పోయినారంట.
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో చెప్పమంటారా చెప్పాలా? ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ లేనిసరికి ఇక్కడ ఆషామాషి కాదు. పన్నెండవ జత అయిపోయేదాకా ట్రాన్స్ఫర్లు అవుతూనే ఉంటాయి. సాయంత్రం ఆరు గంటలకు ఉంటాయి రిజల్ట్. ఈ యొక్క బండలాగుడు పోటీలు యూట్యూబ్ లో తిలకించాలంటే ఆ యొక్క బుల్ రేస్ క్లబ్ అని యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. నిర్వహిస్తున్నటువంటి పోటీలు లైవ్ లో తిలకించవచ్చునండి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆశావాసి కాదు. పన్నెండు జతలు కూడా మంచి పోటీనిస్తాయి.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. నాలుగవ జత వాళ్ళగా బండారు రామిరెడ్డి గారు కుమారాయనపల్లి వారి జత రావాలి బయటికి. ఏడున్నారు ఆయన ఏ సందులో ఉన్నాడు? రావాలయ్యా.
ఏడంది ఎద్దు నీ బిడ్డ దగ్గర.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఈయన్నే ఇల్లు పక్కనే, ఆ ఊరు పక్కనే.
అబ్బో, పోతుంది కృష్ణపట్నం పోటీకే తగ్గేదని అవ్వ.
అది కాదండి అన్న, పోయినా ఇంటికి ఏది ప్రణా దున్నేయడం మళ్ళీ వచ్చింది ముప్పై తేదీ. ముప్పై తేదీ వస్తారంట.
ఏయ్ తగ్గుతుంది ప్రసాద్ రెడ్డి ఛార్జింగ్.
ఇంక వాడు తెలుసు సోహెల్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొహమ్మద్ రఫీ గారు హాయ్ అండి.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. తొక్కుతున్నారు ఈ పక్కకు ఆ పక్కకు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా. పదమూడు రౌండ్లు తిరిగి యాభై మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే వారి అకౌంట్ లోనే నలభై వేల రూపాయల కట్టలు అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ పన్నెండవ జత అయిపోయేదాకా బయలుదేరావాలి. నాలుగవ జత వారు కుమ్మరావులపల్లి వారయ్యా రండి. సమయం మీకు ఐదు నిమిషాలు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సాగంరెడ్డి తేజస్వరెడ్డి గారు మరాయిపల్లి జపాన్ మండలం కడప జిల్లా, మూల ప్రసాద్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి మైదుకూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఛార్జింగ్ తగ్గల తొక్కుతున్నాడు ఇటు పక్కకు అటు పక్కకు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే వారి అకౌంట్ అంటే నలభై వేల రూపాయల కట్ట కట్ట నీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ పన్నెండవ జత అయిపోయేదాకా ట్రాన్స్ఫర్ వరకే, సైన్ మాత్రం సాయంత్రమే. సాయంత్రం ఆరు గంటలకు ఎవరి అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుందో నలభై వేల రూపాయల కట్ట. సమయం మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. బండారు రవిరెడ్డి గారు కుమ్మరవారిపల్లి వారయ్యా రెడీగా రావాలా? పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సెల్లు ఓ యాభై తీసుకున్నాం అనుకో,
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఓ యాభై పది కాన్లు వచ్చాయి, పది కాన్లు.
అటు చివరికి వెళ్లి తిరిగి యాభై మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు అవకాశం ఉంది. పెట్టాల ఛార్జింగ్.
రెండు నిమిషాల సమయం. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. యాభై మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే నలభై వేల రూపాయల కట్ట విత్తనమా?
ఏయ్ ఏయ్
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి యాభై మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలి. చప్పట్లు, విజయంలో కేకలు. గట్టి పోటీ చేస్తున్నాయి. విజయంలో కేకలు రావాలా? సమయం ముప్పై సెకండ్లు. పద్నాలుగవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల ఇరవై సెకండ్ల సమయం. సమయం మీకు. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జాగంరెడ్డి తేజేశ్వరరెడ్డి గారు, మొరాయిపల్లి గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా కమ్మాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత నెల్లూరుకి కొమ్ముల గిత్త లాగిన జత దూరము మూడు వేల ఐదు వందల ఒక్కడుగు పదకొండు అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఒక్క అడుగు పదకొండు అంగుళాల దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మొత్తం అంతా ఒకసారి లిస్ట్ అంతా చూడండి. ఫస్ట్ బండి కాడి నుంచి.